BroJoshua గారికి అండ్ శ్రావణి సిస్టర్ గారికి నా వందనాలండి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, యాక్చువల్లీ నేను ఆన్లైన్ ప్రేయర్కి వచ్చి సాక్ష్యం చెప్దాం అనుకున్నాను. కానీ నేను ఇది ఇక్కడ ఆంధ్రలో ఉండిపోవాల్సి వచ్చింది. అందుకే దేవుడు నాకు చెప్ప చెప్పు అని చెప్పి ప్రేరేపణిస్తున్నాడు. నెక్స్ట్ మంత్ అక్కడికి వచ్చి ఆన్లైన్ ప్రేయర్లు చెప్పే అంతవరకు కాకుండా ఇది ఒక గొప్ప అద్భుతమైన సాక్ష్యం అన్నమాట. ఇది చెప్పాలని నాకైతే అనిపిస్తుంది కాబట్టి నేను చెప్తున్నాను. అయితే ఆల్రెడీ నేను ఒక టూ మంత్స్ బిఫోర్ నేను ఒకటి సాక్ష్యం చెప్పాను, సర్టిఫికెట్స్ లేకంటే నాకు ఒక గొప్ప జాబ్ వచ్చిందని. అప్పుడు యాక్చువల్ ఏంటంటే మా ఫాదరు మదరు చనిపోయారండి. వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్. అయితే డ్రైవర్స్ అయిన వాళ్ళకి, విడోస్ వాళ్ళకి పెన్షన్ ఇమ్మనే జీవో ఉంది గవర్నమెంట్ ప్రకారం, స్టేట్ గవర్నమెంట్లో. అయితే ఆ పెన్షన్ గురించి ఏర్పాటు చేసుకున్నాం మా బ్రదర్ మేము. మా బ్రదర్ కూడా గజెటెడ్ ఆఫీసరు. ఏర్పాటు చేసాము. పెన్షన్ వస్తుందని చెప్పారు. వస్తుందని చెప్పేటప్పుడు నేను జనవరిలో వచ్చాను. దానికి సంబంధించిన పేపర్స్ అన్నీ కూడా సబ్మిట్ చేసాము. ఇంకా పెన్షన్ వచ్చేస్తుంది అని ఎంఆర్ఓ ఆఫీస్ ట్రెజరీ ట్రెజరీ దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా పెన్షన్ రాదు, జీవో మార్చేశారు, వచ్చే వాళ్ళకే ఆఫ్ చేసేసారు, రాదు అని చెప్పేశారన్నమాట. చెప్పేసినప్పుడు కొంచెం అప్పులు ఉన్నాయి. నేనేంటంటే గవర్నమెంట్ అది ఫ్యామిలీ పెన్షన్ వచ్చేటప్పుడు నో ఎర్నింగ్ సర్టిఫికెట్ అని ఉంటుంది, అంటే ఎక్కడ జాబ్ చేయకూడదు. అయితే నేను అరవింద్ ఫామ్లో జాబ్ చేస్తున్నాను కాబట్టి అక్కడ ఈఎస్ఐ పిఎఫ్ కట్ అవుతుంది. అయితే ఈఎస్ఐ పిఎఫ్ కట్ అయితే మళ్ళీ వాళ్ళు మన ఆధార్ కార్డు చెక్ చేసి ఈఎస్ఐ పిఎఫ్ కట్ అయితే మళ్ళీ ఈమె ఎక్కడ జాబ్ చేస్తుందని చెప్పేసి జాబ్ ఇవ్వరని నేను టూ మంత్స్ నుంచి జాబ్ కూడా మానేశాను. దానికి ప్రిపేర్ అవుతున్నాను. జనవరిలోనే ఏమైందంటే వచ్చేసరికి ట్రెజరీకి వెళ్ళిన తర్వాత రాదని చెప్పేసి పంపించేశారు. అదే నేను చాలా ఏడ్చాను అనమాట. మందిరంలోకి వెళ్ళి చాలా ఏడ్చాను ఏడ్చాను కానీ ఆ టైంలో దుఃఖం అనిపించింది. కానీ ఒకటి వస్తుందని ఆశగా అనేటప్పుడు అది పొందకపోయినప్పుడు కంపల్సరీ ఒకసారి ఏడుపు వస్తుంది. నేను బాగా ఏడ్చాను. బ్రదరు అన్నాడు, ఏం బాధపడకు, ఆల్రెడీ ఎవరికైతే ఆఫ్ చేస్తే వాళ్ళందరూ కోర్టుకు వెళ్తున్నారు, నేను కూడా పెద్దవాళ్ళతో మాట్లాడతానని చెప్పేసి ఉన్నత అధికారులతో మాట్లాడాడు. మాట్లాడేటప్పుడు ఎప్పుడు కూడా నేను ఉన్నతాధికారుల మీద ఎప్పుడు ఆధారపడ నాకు ఇష్టం ఉండదు. నా ప్రతి ఒక్క విషయంలో కూడా నేను దేవుడి మీద ఆధారపడతాను. అందుకే వాళ్ళు ఏర్పాట్లు వాళ్ళు చేస్తున్నారు కదా అనేసి మాట్లాడేటప్పుడు నేను ఇంకా అక్కడి నుంచి నేను హైదరాబాద్ వచ్చేసాను, ఆంధ్ర నుంచి వచ్చేసాను. మరి ఏం చేస్తావంటే ఇన్నాళ్ళు పెన్షన్తో బ్రతికానా అంటే ఏదో ఒక జాబ్ చేసుకుంటాను అనుకొని నేను వచ్చేసాను వచ్చేసాను ఇక్కడ సికింద్రాబాద్ మీకు ఆల్రెడీ నేను సాక్ష్యం చెప్పున్నాను. చర్చిలోకి వచ్చి సువార్త చేసుకుంటున్నాను. సువార్త చేసుకుంటున్నాను కానీ నేను ఒకటే పలుకుతున్నాను అనమాట. ఎప్పుడు కూడా నేను తెల్లవారు మూడు మూడున్నరకి లైవ్లో ఉంటాను డైలీ. ఎప్పుడైనా హెల్త్ పాడే హెల్త్ బాగోలేకపోతే నేను లేవని పరిస్థితి లేవలేను. నేను మూడు గంటలకే లేచి నాకు ఫస్ట్ నుంచి అలవాటు. నేను అరగంట నా నా వ్యక్తిగతంగా నేను స్తుతులు చెప్పుకున్న తర్వాత లైవ్లో పాల్గొంటాను. అట్లాగా స్తుతించుకుంటూ ప్రేయర్ చేసుకుంటున్నాను. అలాగనే నేను పేపర్ మీద అయితే అయితే రాయలేదు. ఇచ్చావు దేవా, ఇచ్చావు నువ్వు నాకు పెన్షన్ ఇచ్చావు, నాకు పెన్షన్ వస్తుంది. అన్నయ్య ఒకరోజు నేను సికింద్రాబాద్కి వెళ్ళి సువార్త చేసుకొని వస్తున్నటప్పుడు ఒక పేరు గుర్తులేదు, ఆయనకి మంచిగా జాబ్ పోయినప్పుడు ఇద్దరు భార్య భర్తలు కూడా జాబ్ పోయినందుకు ఏడవకంట మోకరించి స్తుతించి దేవుడు నాకు ఇంకేదో ఉన్నతమైనదే ఇస్తాడు అనేసి మనకి పిన్ను సూది ముళ్ళు పిన్ను పిన్ను కనిపెట్టిన ఆయన గురించి సాక్ష్యం చెప్పేటప్పుడు అదొక సాక్ష్యం నా నా మైండ్లో ఉన్నది. కొన్ని రోజుల క్రితం ఒక సాక్ష్యం చెప్పారు. ఒక అమ్మాయి టెన్త్ క్లాసు, ఆ అమ్మాయి అసలు మంచి మార్కులతో పాస్ అవుతుంది. ఆ పాస్ అయ్యేటప్పుడు అందరూ ఆశ్చర్యం చూస్తుంటే అమ్మాయి కొన్ని మ్యాథ్స్లోని మార్కులు తప్పొచ్చి పోయింది అనేటప్పుడు దేవుడు నేను కంపల్సరీ పాస్ అవుతానని చెప్పేసి పోయిన రిజల్ట్ వచ్చినా కూడా నేనే పాస్ అవుతానని చెప్పేసి ఆమె ఆమె దేవుడితో ప్రార్థన చేసినప్పుడు ప్రభుత్వాన్నే మార్చి నాదెండ్ల భాస్కర్ రావుని సీఎంగా పెట్టి ఎవరైతే ఒకటి రెండు మార్కుల్లో ఫెయిల్ అయిపోయారో వాళ్ళకి పాస్ అయ్యా అనే స్టేట్మెంట్ అనే అనే సాక్ష్యం నేను ఆలకిచ్చాను. ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఒక పాట ఉంటుంది కదా, అంటే రాజశాసనాలే మార్చే దేవుడు కదా అనుకొని, దేవా నువ్వు రాజశాసనాలే మార్చే దేవుడు కదా, మరి నేను నీ పని చేస్తున్నాను కదా అయ్యా, నీ సువార్త పని నేను చేస్తున్నాను తండ్రి, మరి నా నా పని చేసి నీ పని నేను చేసినప్పుడు నువ్వు నాకు నాకు నా పని చెయ్యి. హిజ్కియా అడుగుతాడు కదండి, దేవా మరి నేను నీ మందిరాన్ని బాగు చేశాను కదా, నీ మందిరం బాగు చేసినప్పుడు నాకు ఆరోగ్యం నాకు ఎందుకు బాగు చేయవు అని హిజ్కియా ప్రార్థన చేసినట్టుగా నేను అనుకునేదాన్ని. అట్లాగా నేను సువార్త చేసినప్పుడు, బస్ మీద వెళ్ళేటప్పుడు, బస్ మీద వచ్చినప్పుడు కూడా నువ్వు ఇచ్చావు, నేను అందుకుంటున్నాను దేవా, ఈ రాజ్యాంగాలు నాకేం చేస్తాయి, ఈ శాసనాలు నాకే, నువ్వు శాసనాలు మార్చే దేవుడు, ఇస్తానని ముందు చెప్పారు కాబట్టి నేను అదే నమ్ముకుంటాను. నేను నాకు వస్తుంది, నాకు పెన్షన్ వస్తుంది, నాకు పెన్షన్ ఇచ్చినందుకు నీకు స్తోత్రం, నాకు పెన్షన్ ఇచ్చినందుకు స్తోత్రం, పెన్షన్ రాకపోతే నాకు ఏదైనా ఒక విలువైన దానికంటే విలువైందో నాకు మంచిదే ఇంక ఇస్తున్నావు అని నేను ఒక గొప్ప నమ్మకం మీద అట్లా నేను స్తుతించుకుంటున్నానండి. ఇంకొకటి నేను దృఢ నమ్మకం పెట్టినాను, దేవా నేను ఆయన ఏమన్నాడంటే, అమ్మ ఫిబ్రవరి కల్లా మాకు ఏదైనా జీవో వస్తే నీకు ఫోన్ చేస్తానమ్మా, ఫిబ్రవరి కల్లా నేను నా దగ్గర నుంచి ఫోన్ రాకపోతే ఇంకా నువ్వు వదిలేసుకో అమ్మా, మరి మేమేం చేయలేమనేసారు. అనేసుకునేటప్పుడు నేను ఒకటే అనుకున్నాను, ఉన్నతాధికారుల వారు, దేవా నేనైతే ఫోన్ చేయను, నాకు వచ్చిందని ఆఫీస్ నుంచే నాకు ఫోన్ రావాలి అనేసి నేను అది అనుకున్నాను. మా బ్రదర్ కూడా అన్నాడు, ఇంకా హైదరాబాద్లో ఉండ మాకు, వైజాగ్ వచ్చి ఏదో ఒక మంచి జాబ్ చూసుకో, నేను ఉంటాను కదా, నేను కూడా చూసుకుంటాను కదా అనేటప్పుడు నాకు ఒకటే నిశ్చయించుకున్నాను, ఆంధ్ర వచ్చేస్తే నాకు సువార్త జరగదు అనేసి. సువార్త చెయ్యాలి, ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ దేవుడు నాకు చూపించాడు, నేను చేస్తున్నాను, దేవుడు నాకు చేస్తాడు. దేవా నువ్వు నాకు పెన్షన్ ఇస్తున్నావు అయ్యా, నాకు పెన్షన్ ఇచ్చావు నువ్వు, నాకు స్తోత్రం, నేను పెన్షన్ అందుకుంటున్నాను స్తోత్రం, నాకు ఆఫీసర్లు ఫోన్లు చేస్తారు నాకు స్తోత్రం అనుకున్న టైంలోనే మార్చి పది మార్చి పదమూడో తారీఖునండి నాకు అక్కడి నుంచి ఫోన్ వచ్చింది, అమ్మ నీకు పెన్షన్ చేస్తున్నాము, నీకు పెన్షన్ అవుతుంది, నువ్వు త్రీ ఫోర్ డేస్లోనే కంపల్సరీ రావాలి, నీకు పెన్షన్ అవుతుంది అని చెప్పేసి. వెంటనే నేను మా బ్రదర్కి కాల్ చేశాను, ట్రెజరీ నుంచి నాకు ఫలానా అతను ఫోన్ చేశారు, నీకు పెన్షన్ అవుతుందని చెప్పారని చెప్పేసి. అలాంటప్పుడు నిజంగా వాడు ఇంకా మాట నోటంటే మాట రాలేదన్నమాట. ఆశ్చర్యం రీతిగా కామున్నా కాముండిపడి ఇంకా నేను వెంటనే వచ్చానండి. వచ్చిన తర్వాత ఒక పని చేయాలి, no earning certificate, no marriage certificate అవి చేయించుకోవాలంటే ఎంఆర్ఓ వాళ్ళ చేత ఆర్ఐ చేత చేయించుకోవాలంటే ఫిఫ్టీన్ డేస్ పడుతుంది. అలాంటిది నేను వెళ్ళేటప్పుడు కూడా దేవా ఈరోజే నాకు చేసినందుకు నీకు స్తోత్రం, ఈరోజు అయినందుకు స్తోత్రం, ఎందుకంటే ఇక్కడ తొందర పని అయిపోతే నేను హైదరాబాద్ వెళ్ళిపోవాలి, నేను నీ పని చేసుకోవాలని చెప్పేసి అద్భుత రీతిగా నా మనసులోనే ఇంకా నువ్వు నాకు తొందరగా చేసినందుకు స్తోత్రం, ఈరోజు అయిపోయిన స్తోత్రం, ఈరోజు అయిపోయిన స్తోత్రం.
డిప్యూటీ తహసీల్దార్ గారి దగ్గర, ఎంఆర్ఓ దగ్గర దేవుని బిడ్డలే ఉన్నారు. దేవుడు ఒక్క రోజులో నాకు ఎంఆర్ఓ వాళ్ళ చేత, ఆరేళ్ళ చేత కూడా నాకు పని సంతకాలన్నీ అయిపోయేవి. నెక్స్ట్ సాటర్డే అయిపోయింది, సండే లేదు. మండే ట్రెజరీలో కూడా నేను అవన్నీ సబ్మిట్ చేస్తాను. అంత ఒక సక్సెస్ అయిపోయింది దేవుని కృప వల్ల. అక్కడ కూడా దేవుడు తహసీల్దార్ దగ్గర, డిప్యూటీ తహసీల్ దగ్గర దేవుని బిడ్డను ఉంచారు. ఎంఆర్ఓ దగ్గర కూడా దేవుని బిడ్డ ఉంచారు. వాళ్ళే చెప్పారు, ఈ పని అవ్వాలంటే పదిహేను రోజులు టైం పడుతుందండి అంటే. అలాంటిది దేవుడు అద్భుతరీతంగా మీ పట్ల దేవుడు కార్యం చేస్తాడని చెప్పేసి శాసనాలు మార్చే దేవుడు సాక్ష్యం. అసలు యాక్చువల్ నేను మందిరానికి వచ్చి నెక్స్ట్ మంత్ చెప్పాలనుకున్నాను, ఎందుకంటే ఇది గొప్ప సాక్ష్యం. ఒక గవర్నమెంట్ సెక్టార్లోని రాదు, ఆ జీవో తీసేసారన్న దాంట్లో మళ్ళీ నాకే కోరిండు. ఒక ట్రెజరీ అంటే ఎన్నో ఎన్నో గవర్నమెంట్ ఆఫీస్ సెక్టర్స్ అన్నీ వాళ్ళే శాలరీస్ ప్రొవైడ్ చేస్తారు. అలాంటి అతను నా నెంబర్ గుర్తించుకొని నాకు ఫోన్ చేశారంటే అది దేవుని యొక్క గొప్ప మహిమ అని నేను చెప్తున్నాను. ఈ సాక్ష్యం పట్ల దేవుడు దీవించును గాక.